గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు. ఇక్కడికి ఇచ్చేసిన చిన్న పెద్ద అవ్వ తాతలకి, ఇంకా తర్వాత తమ్ముళ్ళు కమిటీ మెంబర్స్ ఏర్పాట్లన్నీ చేసినట్టు పొద్దున్న నుంచి ఓపిక వీళ్ళు కష్టపడి అన్నదానానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకున్నారు. వాళ్ళందరికీ ముందుగా గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలతో పాటు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మీ ఊరికి నేను రీసెంట్గా స్కూల్కి వచ్చాను, పిల్లలకి టీ షర్ట్స్ అవి ఇచ్చాను. తర్వాత మీ ఊర్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా కాలంగా పెండింగ్ ఉన్నాయి. నాది పక్కూరే కాబట్టి నాకు అన్నీ తెలుసు, హైదరాబాద్లో ఉంటున్నా, ఇక్కడ విషయాలు ఏం తెలియవని మీరు అనుకోవద్దు. ఇక్కడ గ్రామ పంచాయతీ ఆఫీసు సగంలో నిలిచిపోయింది బిల్డింగ్ కన్స్ట్రక్షను. తర్వాత అరవపల్లి టు రావణగూడెం వయా చాకలిగూడెం ఉండేటటువంటి కనెక్టింగ్ రోడ్డు మీకు శాంక్షన్ అయినా కూడా కాంట్రాక్టర్ దొరక్క అది సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉండి మధ్యలో నిలిచిపోయింది. మన రోడ్ల భవనాల శాఖ మంత్రి గారు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రీసెంట్గా మన మండలం గురించి ఉన్న అన్ని పెండింగ్ కార్యక్రమాలు ఏవైతే రోడ్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరిస్తానని గతంలో మా విలేజ్కి వచ్చినప్పుడు చెప్పారు. కాబట్టి మీ ఊరి సమస్యను కూడా నేను మంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాను. ఇంకా మీ ఊర్లో ఏదైనా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్ ఉంటే ఇప్పుడున్న ఎంపీ గారు కూడా మన సొంత నియోజకవర్గమే కాబట్టి మీకేమైనా సమస్యలు ఉంటే దయచేసి రేఖా ఫౌండేషన్ గ్రూప్లో మీరు పోస్ట్ చేయొచ్చు. ప్రతి మండలంలో కూడా రేఖా ఫౌండేషన్ గ్రూప్.